తెనాలి రామకృష్ణ కథలు లెంపకాయ ఖరీదు. ఒకరోజు తెనాలి రామలింగడు వీధిలో వెళుతుండగా ఎవరో వెనక నుంచి వచ్చి ఒక గుద్దు గుద్దారు. ఆ దెబ్బకి రామలింగడికి ప్రాణం పోయినంత పనయింది. కింద పడిపోయాడు. ఆ దార్లోనే వెళుతున్న వాళ్ళు రామలింగడిని లేపి ఆయనను కొట్టిన వాడిని పట్టుకున్నారు. తనని కొట్టిన వాడిని చూసిన రామలింగడు నిన్నెప్పుడూ నేను చూడనేలేదు కదయ్యా, నన్నెందుకయ్యా కొట్టావు అని అడిగాడు. అక్కడున్న అందరూ కూడా కొట్టిన వాడిని నిలదీశారు. వెంటనే అతడు కంగారు పడుతూ అయ్యా, తమరనుకోలేదండి. నా సావాసగాడు వెనక నుంచి చూస్తే మీలాగే ఉంటాడు. వాడనుకుని తమాషాగా కొట్టానంతే అని చెప్పాడు. సావాసగాడైతే మాత్రం తమాషాకి అంత దెబ్బ కొడతావా అంటూ అందరూ గట్టిగా నిలదీశారు. అంతటితో ఆగకుండా అతడిని మంత్రిగారి వద్దకు తీసుకెళ్ళి జరిగినదంతా వివరించారు. మంత్రి రామలింగడిని కొట్టిన వాడిని విచారించగా తనకు దగ్గర చుట్టం అవుతాడని గ్రహించాడు. అంచేత ఆయన వాడిని ఎలాగైనా రక్షించాలని మనసులో నిర్ణయించుకున్నాడు. పోనీలేవయ్యా రామలింగా, ఏదో తెలియక పొరపాటు చేశాడు. ఏమనుకోవద్దంటున్నాడుగా. ఊరుకో అన్నాడు మంత్రి. అంతే రామలింగడు ససేమిరా అన్నాడు. సరే, అతడికి ఒక రూపాయి జరిమానాగా విధిస్తున్నానని చెప్పాడు మంత్రి. ఆ కొట్టినవాడు తన దగ్గర రూపాయి కూడా లేదని చెబుతూనే సందు చూసి పారిపోయాడు. ఇదంతా చూసిన రామలింగడికి ఒళ్ళు మండిపోయింది. మంత్రిగారికి దగ్గరగా వెళ్ళిన రామలింగడు అయితే మంత్రిగారూ, నాకు తెలియక అడుగుతాను. దెబ్బ, గుద్దు, లెంపకాయల ఖరీదు ఒక రూపాయి అన్నమాట. బాగుందే అన్నాడు. అంతేగా మరి అన్నాడు మంత్రి. ఓహో అలాగా అని నవ్వుతూ అన్నాడు రామలింగడు. వెంటనే మంత్రిగారిని లాగి ఒక లెంపకాయ కొట్టాడు రామలింగడు. మంత్రి కుయ్యో మొర్రో అంటూ ఎందుకయ్యా రామలింగా నన్ను కొట్టావు అని అడిగాడు. మంత్రిగారూ, నాకు అవతల బోలెడంత పని ఉంది.
నేను పోవాలి. ఈ దెబ్బకు రూపాయి సరిపోతుంది కదా! నన్ను కొట్టినవాడు ఎలాగూ రూపాయి తెచ్చిస్తాడు. కాబట్టి మీరు దాన్ని ఉంచుకోండని చెప్పి ఎంచక్కా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రామ తెనాలి రామలింగడు. చూశారా పిల్లలు, జరిగిన తప్పుకు శిక్ష విధించాల్సిన మంత్రి నిందితుడు తనకు అయినవాడు కావడంతో విడిచిపెట్టాలని ప్రయత్నించటంతో రామలింగ కవి ఎలాగ బుద్ధి చెప్పాడో. న్యాయం చెప్పాల్సి వస్తే అయినవారైనా కానివారైనా సరే ఒకే విధంగా ప్రవి ప్రవర్తించాలని మంత్రికి కనువిప్పు కలిగిస్తూ రామలింగడు ఆ రకంగా ప్రవర్తించాడని అర్థమయ్యింది కదూ. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching friends.